హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
సోమవారం పెద్దపాడు రోడ్డులోని పుష్పరాజ్ ఫంక్షన్ హాల్లో పదవ తరగతి, ఇంటర్మీడియట్లో అత్యున్నత మార్కులు సాధించిన విద్యార్థులకు షైనింగ్ స్టార్ అవార్డులు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పరిశ్రమల, వాణిజ్య మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ మరియు జేసీ నవ్య, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత మరియు డిఈఓ, స్థానిక పెద్దలు హాజరయ్యారు. వారి చేతుల మీదుగా విద్యార్థులకు ప్రతిభ పురస్కారాన్ని, ఇరవై వేల రూపాయల చెక్కును అందజేశారు. గూడూరు మండలంలోని జూలకల్లు మోడల్ స్కూల్కు చెందిన విద్యార్థి గుణదీప్ సాయికి మరియు మండలంలోని ఆయా పాఠశాలల్లో అత్యున్నత మార్కులు సాధించిన కల్లపరి అనన్య, బోయ వరుణ్ సందీప్, మలిగపోగు రాణి, షేక్ హర్షియా అనే విద్యార్థులకు కూడా ప్రతిభ అవార్డు దక్కడంతో వారికి మంత్రి టీజీ భరత్, పాణ్యం ఎమ్మెల్యే మరియు జాయింట్ కలెక్టర్ నవ్య, జిల్లా డిఈఓ చేతుల మీదుగా ప్రతిభా పురస్కారాన్ని అందజేయడంతో పాటు ఇరవై వేల రూపాయల నగదు చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు ఆర్డీఓ సందీప్ కుమార్, డిఈఓ శ్యాముల్ పాల్, డివిఈఓ సుధీర్, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Satrisha from Masters Junior College. Article B C Welfare College. Ushodaya Pragathi Junior College. Gousia K V R Government Junior College. A P S W R Junior College, Krishnagiri. Umadevi Jyotirmayi Junior College, Adoni. పేర్లు చదువుతున్న వాళ్ళందరూ లైన్కి వచ్చేయాలి, త్వరగా రావాలి. Saint Joseph Junior College, Vaishnavi A P Residential Junior College, Banavasi. Mishba Khatun, Master Mind Junior College. మేఘన, Banavasi Junior College. Pavitra, Master Minds Junior College. Rajeshwari.
అందరూ కూర్చోవాలి, సహకరించాలి. కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేస్తారు. షైనింగ్ స్టార్స్ అభినందన జరుగుతుంది. తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్ డిఈఓ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. కూర్చోండి ప్రశాంతంగా.
Rajeshwari.
Encourage చేస్తూ.
Akshara, Narayana Junior College. A P S W R Pattikonda.